ఆకాశం భూమి మధ్య దూరం ఎంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేక్కి ఏ నిర్ణయం తీసుకున్నా ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి రే గోంపులో నుంచి జింక పిల్ల బయటకు వచ్చిందంట టైం వచ్చింది వాళ్ళిద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ ముందే చేసేయాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల పెట్టండి అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకొని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్ అవడం లో కిక్ ఉంటుందని ఫీల్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరక్కపోతే తన ఫస్ట్ చాయిస్ లాక్ అవడం లాస్ట్ చాయిస్ లాక్ అవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్ ఉంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి మా కంపెనీ మీ టీం ని కొనాలని ఫిక్స్ అయింది అమ్మాలని మేము ఫిక్స్ అవ్వాలదు మిస్టర్ జాన్సన్ మీ ఈ టీం ఫైవ్ మిలియన్స్ కి ఒక నారెంట్ తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ సిస్తాం టే క్లోజ్ చేస్తే బయలుదేస్తాను నీమోని నీ ఆరియన్స్ రండో టీమ్ కొనాలంటే సరిఫు కవలోంటే కసి గేమ్ చూసి వెలిపో చూడ్డానికి కుదా భోయమేసింది కాదు ఏమా ఓకే గోల్ వేస్తే అయ్యో వేస్తే గోల్డ్ చదువు కదా బాల్ పట్టుకొని ఒక చెప్పు కుదా వేయలేవు ఫ్రీ నా రిగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నవ్ ద టీమ్ ఇస్ మై ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతను ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీకెంతా వెయిట్ చేయడం మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటోడు అడగ సలహాలు లేవు కి కొంతైతే చాలా మంది సాకనావ్ మీ మ్యాన్ యూ విల్ గెట్ మోర్ మనీ మనీ నాకెందుకు చెప్పలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫౌండ్ దస్ పేపర్స్ అస్సె డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి పట్ అకాడింగ్ టు ఫాదర్స్ వెల్ మీకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ దాటే లోపు ఒక ఇండియన్ కుర్రర్ని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది నా లైఫ్ పార్ట్నర్ సెలక్షన్ కూడా వన్ మంత్ లో నా వెంకట్రావు మీరేమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వడం మానేశాను అదేంటి ఓ నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి వ్యాపారం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

ఎదోలు బాలయ్యం రాదు ఓ ఊపుకుంటూ వచ్చేస్తారు ఆటానికి ఆయన నాకు ఎందుకు లేని గొడవ అది ఆడటో డోమేష్ బాస్ లేదా ఇక ఆటను రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిటిజన్స్ సలహా తీసుకోవచ్చుగా ఐ దెమ్ ఐడియా మీరు చూడం సీనియర్ కోచ్ లా ఉన్నారు ఎక్స్పీరియన్స్ తోత్ కి సలహా నేను సలహాలు ఇవ్వటం మానేశాను బట్ వై పరిస్థితులు బాగాలేనప్పుడు జ్యూస్ తాగిన గ్యాస్ వస్తుంది సర్ మిర్ చోటంగ్ బచన్ కి సచన్ కి గురుగర్ల ఉన్నారు ఆఫ్టర్ అలా బచ్చ కాలకు సలహాలిరా ఐ కెనాట్ మ్యాన్ ఐ థింక్ హి డస్ంట్ నో ద గేమ్ వేస్ట్ ఫెలో యవరో నో నో ప్లీజ్ పరిస్థితులను నా సలహాలు ఎక్స్పెక్ట్ చేస్తా అనుకున్నానే కానీ హి మేంట్ చేస్తా అనుకోలేదు యు మేక్ ఇట్ గివ్ ఇట్ డు ఇట్ ఆన్ లెఫ్ట్ హ్యాండ్ టేక్ ది ఫింగర్ లైక్ దిస్ అదర్ ఫింగర్ లైక్ దిస్ టేక్ ది స్టెప్ లైక్ దిస్ ఆల్ ది స్ట్రెంత్ అండ్ రపర ఆర్మ్ ఓకే అండర్స్టాండ్ యా గో బ్యాక్ లైక్ దిస్ లైక్ దిస్ ంగ్ చేశారునింగ్ హౌ మచ్ మనీసర్ యర్ కార్జ్ నాట్ నేను నిన్ను హెల్ప్ అడగలేదే నీకు ఆప్షన్ లేదు ఓకే థ్యాంక్స్ బ్రో ఐ వీకెండ్ అండ్ వెంకట్రావు ఫ్యూచర్ లో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవు ఎప్పుడో కాదు ఇప్పుడే కావాలి ఇప్పుడే నాకు మీ మేడం తో మీటింగ్ అరేంజ్ చేయాలి హాయ్ నేను కార్తిక్ కార్తిక్ పోతనేని అనుష్క ఐ హావ్ ఎ లాట్ అబౌట్ యు మీ ఐడియాలజీస్ స్ట్రాటజీస్ రెండు నా దగ్గరగా ఉన్నాయి మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలోకి వెంచరాయని విన్నాను సో ఐ వాస్ థింకింగ్ మనందరం కలిసి పార్ట్నర్షిప్ బేసిస్ మీద స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్బాల్ రగ్బీ ఇలా స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్షిప్ చేద్దాం నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఓపెన్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తో మన కంపెనీస్ ని ప్రమోట్ చేపిద్దాం ఇండస్ట్రీని మోనోపలైజ్ చేసేద్దాం దట్ వైజ్ ఇండియాలో ఉన్న మన ఇద్దరు కంపెనీస్ పోర్ట్ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లై That's my plan. Metros, gambling, That's <not Kivol For otrosky> Half an hour time again.

ఆడు మగాడికి రోల్స్ రాయలాంటాడు వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడికున్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మలాంటి మేడం తేడా వస్తే తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అనదర్ వన్ మిలియన్ వన్ మిలియన్ యూరోస్ వన్ మినిట్ కూడా చూసుకోకుండా చేశారు కదరా

మీరే అంటారు అంకుల్ అంకుల్ గా ఉందమ్మా ఇది బిజినెస్ మ్యారేజ్ ప్రపోజల్ అర్థం కావట్లేదు రెండు ఈ మ్యారేజ్ తో మనం బిజినెస్ కూడా చేసుకోవచ్చు మన ఒక బ్రాంచ్ ఓపెన్ చేద్దాం

పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి వర్ యూ డూయింగ్ టుమారో ఐ యామ్ ఫ్రీ అయితే 15th కి మ్యారేజ్ పెట్టేసుకుందాం నో నో 15th సండే వీక్ డేస్ పెట్టుకుందాం గెస్ట్ లతో కోస్తారు బ్రిలియెంట్ ఐ హావ్ టు లీవ్ సో ఐ విల్ సీ యు సూన్ రైట్ టేక్ కేర్ బై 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 ఈ అమ్మాయి నీ కరెక్ట్ కాదురా అవునరా అవును నీకు సూట్ అవుతా తన గురించి మానేసి పెళ్ళిలా జీలాలు ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ అయిపోతుంది ఎలాగైనా ఈ ఘోరం నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది రెడ్ గా వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైంకి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ప్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆడు కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి నీ ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాల లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఇరిటేషన్ ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ డ్రెస్